ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచుకుంటూ చేరి వచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు ప్రభు నామమున వందనాలండి. అందరికీ వందనాలు. మాకు ఇట్టి అవకాశాన్ని అనుగ్రహించి మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న సహోదరులు రవణ్కి కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాము. అధ్యక్షులైన డేవిడ్సన్ గారికి కూడా ప్రభు నామంలో వందనాలు తెలుసుకున్నాండి. ఈ సందర్భంలో గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, దేవుని యొక్క సృష్టిలో శ్రేష్టమైనది ఏమిటి? దేవుని యొక్క సృష్టిలో శ్రేష్టమైనది ఏమిటి అనే దాని గురించి నాకు ఇవ్వబడిన సమయంలో కొద్దిసేపు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు మొట్టమొదట మనం చూసినట్లయితే ఆది కాండము 1వ అధ్యాయం మనం చదువుకున్నట్లయితే 6 దినాల సృష్టిని దేవుడు జరిగించాడు. 6 దినాల సృష్టిలో దేవుడు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క విషయాన్ని కలుగజేసి ఆయన ఇది మంచిది, ఇది మంచిది అని కలిగించాడు. 6వ రోజున అన్నీ చేసిన తర్వాత చివరిగా ఒక వ్యక్తిని నిర్మించాడు. ఎవరు అంటే మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. అంటే దేవుడు చేసిన సృష్టిలో శ్రేష్టమైనది ఏంటి అనేది మనం ఆలోచన చేసినట్లయితే దేవుని చేత దేవుని చేతితో చేయబడినది. ఈ సృష్టి అంతా కూడా కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అని చెప్పేసి, ఇది మంచిగా ఉండాలి, ఇది కలుగునుగాక అని చెప్పేసి దేవుడు కలుగజేశాడు. కానీ ఒక్క వస్తువును మటుకి తన చేతితో చేసి తన ఊపిరిని ఇచ్చాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే మానవుడు. 2వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. అంటే దేవుని యొక్క సృష్టిలో శ్రేష్టమైనది ఏంటి అంటే మానవులమైన మనమే. అక్కడ 4వ వచనం కూడా నుంచి మనం చదువుకుంటే అక్కడ ఏమంటాడంటే, దేవుడు తాను చేసిన సమస్త సృష్టిని చూసిన తర్వాత అది మొత్తం కూడా మంచిగా ఉంది చూసిన తర్వాత 6 తర్వాత అయిపోయిన తర్వాత ఈ రోజున ఆఖరిగా నరుని నిర్మించాడు. అంటే ఎందుకు చేశాడు నరుని అనేది మనం ఆలోచన చేసినట్లయితే, నరుని చివరిగా ఎందుకు చేశాడు అనేది మనం ఆలోచన చేసినట్లయితే, నరుడు జీవించడానికి ఏమైతే కావాలో, మనం ఏది ఎట్లాగుంటే క్షేమంగా ఉంటామో, మనకి ఏమేమి కావాలో వాటన్నిటిని కూడా కలగజేసి మనకి క్షేమాన్ని అనుగ్రహించి, ఎక్కడ ఉంటే నువ్వు క్షేమంగా ఉంటావు, నువ్వు ఎక్కడుంటే నీకు ఒక మనకేంటంటే ఇక్కడ మనం ఉన్నాం అనుకోండి, ఇప్పుడు చర్చ్ బిల్డింగ్లో మనకున్నాము, ఎండ వచ్చినా వాన వచ్చినా తుఫాను వచ్చినా కానీ మనకేమీ భయం లేదు. అంటే ఒక కవచంలాగా, ఒక రక్షణలాగా అది మనకి ఉంది. అలాగే దేవుడు కూడా నువ్వు జీవించడానికి, మనం బ్రతకటానికి ఏమైతే కావాలో వాటన్నిటిని కూడా కలగజేసిన తర్వాత చివరిగా మనల్ని కలగజేశాడు. ఈ కలగజేసిన వ్యక్తి ఎలాగుండాలని దేవుడు కోరుకున్నాడు అనేది మనం ఆలోచించినట్లయితే, ఆయన స్వరూపం మందు చేసిన వ్యక్తిని, ఆయన పోలిక చేసిన వ్యక్తిని ఆయన కుమారులుగా చేసుకోవాలనే ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు. కానీ ఈ యొక్క వ్యక్తులు ఏం చేశారంటే, ఈ వ్యక్తి ఏం చేశారంటే, ఆదాము గారి గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన పోలికలో ఆయన స్వరూపం చేసిన ఆదాము గారు మనం చూసినట్టయితే ఆయన ఏం చేశాడు అక్కడ? ఆయనకు ఒక పని అప్పగించాడు. ఆయన ఒక పని అప్పగించిన తర్వాత, ఏదెను తోటలో ఉంచిన తర్వాత దేవుడు ఆయన ఒక్కడే ఒంటరిగా ఉండటం మంచిదని ఆలోచన కలిగి ఉండి అతనికి సాటి అయిన సహాయం ఏదైనా చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కలిగి ఉండి దేవుడు కలిగజేసిన సృష్టిలో వస్తువులు ఏంటంటే పక్షులను, జంతువులను, పశువులన్నింటిని కూడా రప్పించి ఆయనకి ఏం పేరు పెట్టాడో వాటన్నిటిని వాటిని కలిగించాడు. అయినప్పటికీ కూడా ఆయనకి సాటి అయిన సహాయము దొరకలేదు. అప్పుడు దొరకనప్పుడు ఆదాము గారికి గాఢ నిద్ర కలగజేశాడు. అప్పటి వరకు ఆదాము గారు దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క చిత్తానుసారంగా ఉంటూ ఆయన చెప్పినట్లుగా నడుచుకుంటూనే ఉన్నాడు. ఏదో తోట ఇచ్చాడు, ఏదో తోట వేశాడు, నువ్వు దాన్ని సేద్యపరచుకుంటాయా అని చెప్పి ఉండు అని చెప్పి చెప్పాడు. అలాగే నడుస్తూ ఉన్నాడు. ఈయనకి సాటి సహాయం లేదు. అప్పుడు ఈ పక్షులు కానీ పశువులు కానీ వచ్చినప్పుడు కూడా ఆయన ఏది కూడా సహాయము కలగలేదు. ఎన్ని ఉన్నా కానీ పక్కన మనిషి ఉన్న దారి వేరు. ఇంట్లో రైతుల పూట ఒక్క వ్యక్తి ఉంటే ధైర్యంగా ఉంటాడా, లేకపోతే ఎవరైనా ఉంటే ధైర్యంగా ఉంటాడా? ఒక కుక్క ఉంది, ఒక పిల్లి ఉంది, లేకపోతే గేదెలు ఉన్నాయి, అవి ఉంటే ధైర్యంగా ఉంటుందా? ఏముండదు. కానీ ఒక మనిషి ఉంటే మటుకి ధైర్యంగా ఉండగలము. చిన్నవారైనా పెద్దవారైనా ఒక వ్యక్తి ఉంటే ధైర్యంగా ఎలాగైతే ఉండగలమో అలాగే ఈ ఆదాము గారికి కూడా దేవుడు ఏం కలిగించాడంటే సాటి అయిన సహాయాన్ని కలిగించాడు. కలిగించి వారిరువురిని కూడా ఏదెను తోటలో పెట్టినప్పుడు దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకోమన్నప్పుడు అక్కడ జరిగిన సంఘటన అంతా కూడా మనకి తెలుసు. సర్పం వచ్చి అవ్వను మోసపరిచి వారిరువురు కూడా దేవుడు ఏదైతే చేయొద్దని చెప్పాడో ఆ పని వాళ్ళు చేశారు. అవ్వ ఆదం ఇద్దరు కూడా పండు తిని దేవుని దృష్టికి పాపం చేసినప్పుడు దేవుడు ఏమన్నాడు అంటే మూడవ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే, మూడవ అధ్యాయం మనం చదువుకున్నట్లయితే 18, 19 వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే,
అది ముండ్ల తుంపలను
గచ్చ పొదలు నీకు మొలిపించును, పొలంలోని పంట నీవు తిందువు, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
పొలములోని పంట నీవు నీ ముఖము
ఏలయనగా నీవు నేల నుండి తీయబడితివి కనుక నీవు మన్నైపోదువు అనే విషయాన్ని చెప్పాడు. అంటే దేవుడు ఏదైతే శ్రేష్టమైనదిగా చేశాడో, నేల మట్టిని తీసి ఏదైతే శ్రేష్టంగా చేసిన ఆలోచన కలిగి ఉన్నాడో ఆ శ్రేష్టమైనది ఏంటి? చేతితో చేసింది ఏంటి? మన యొక్క శరీరము. ఈ శరీరం మరలా మన్నుకు చేరేంత వరకు కూడా నువ్వేం చేస్తావంటే నువ్వు కష్టపడి పని చేయాలి, నీ చెమటోడ్చి నువ్వు బ్రతకాలి. నువ్వు బ్రతికి నువ్వు ఏదైతే నేను చేతున పని చేసావో అది నువ్వు దాన్ని అనుభవించాలనే విషయాన్ని అక్కడ ఆయన చెప్పాడు. అప్పటి వరకు కూడా పొలం అనేది వారు ఎరగలేదు. అప్పటి వరకు కూడా వర్షం అనేది వారికి తెలియదు. అప్పటి వరకు కూడా వాళ్ళు భూమి మీదకి ఇంకా రాలేదు. కానీ మనం ఆలోచించినప్పుడు దేవుడు ఎప్పుడైతే వీరిని శపించి ఈ విధంగా వారిని శపించి పంపించాడో అక్కడ 22వ వచనం నుంచి కనుక మనం చదివినట్లయితే దేవుడు అనుకున్నాడంట, ఆదాము ఇక ఇక్కడ ఉండడము మంచిది కాదు. అప్పటి వరకు ఎక్కడున్నారు వాళ్ళు? ఏదెను తోటలోనే ఉన్నారు. ఏదెను తోటలో ఉండి దేవుని యొక్క మాట ప్రకారం వాళ్ళు జీవిస్తున్నారు. ఎప్పుడైతే వీళ్ళు పండు తిని దేవుని యొక్క ఆజ్ఞను మీరారో అప్పుడు దేవుడు అనుకున్నాడు, వీళ్ళు ఇక్కడ ఉండడము మంచిది కాదు. ఎందుకు మంచిది కాదంటే ఏదెను తోటలో జీవవృక్ష ఫలం అనేది ఉంది. అది తీసుకొని ఒకవేళ ఆదాము తినడానికో ఏమవుతాడైనా ఇక మరణం అనేది ఉండదు. మరి మానవుడు మరణించకపోతే ఎలాగా? మరణం అనేది ఉండాలి కదా. అందుకనే ఆయన ఏంటంటే ఇక్కడ 18, 19 వచనంలో శపింపబడినట్లుగా ఆయన నేల మీదకి భూమి మీదకి ఆయన్ని పంపించినట్లుగా మనము చూడగలము. ఈ మనిషిని, ఏది దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపమైన మనిషిని నేల మట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఏదైతే 2వ అధ్యాయం 7వ వచనం జీవాత్మనిచ్చాడో ఆ జీవాత్మను మరలా ఆయన దగ్గర తెచ్చుకోవాలన్న ఆలోచన కలిగి 3వ అధ్యాయం 15 వచనంలోనే ఒక ప్రవచనాన్ని ఆయన మనకి ముందుగానే తెలియపరిచాడు. ఏం చెప్పాడు అక్కడ? యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఒక ప్రవచనాన్ని ఆయన చెప్పాడు. ఆయన ద్వారా మరలా అందరినీ కూడా ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేసి వారి దేవునికి దూరం అయ్యారో మరలా ఎమ్మటినే ఆయన ఏం ఆలోచించంటే మరలా వీళ్ళందరూ కూడా పాపం చేస్తారు కాబట్టి మరలా వీళ్ళందరూ నా దగ్గరికి తెచ్చుకోవాలన్న ఆలోచన కలిగి ఒక వ్యక్తిని నియమించాడు. అది ఎప్పుడు మనం చదువుకున్న ఎఫెసీ పత్రికలో జగత్తు పునాది వేయబడక మునిపే నిర్ణయమైంది అని. ఎవరి గురించి? యేసుక్రీస్తు ప్రభు వారి గురించి. అందుకనే రోమపత్రికలో మనం చదువుకున్నట్లయితే రోమపత్రికలో పౌలు గారు రాస్తాడు, ఆదాము మొదటి ఆదాము ద్వారా పాపం ఎలాగైతే వచ్చిందో అలాగే ఇంకొక ఆదాము ఉన్నాడు, ఆయన ద్వారా జీవము కృపయు మనకి అనుగ్రహింపబడింది అనే విషయాన్ని రోమపత్రికలో పౌలు గారి ద్వారా అక్కడ మనం తెలియచేయటం అనేది చూడగలము. ఒకసారి మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14 వచనం కాడి నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక,
అయినను ఆదాము చేసిన
అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి
అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా
పాపము చేయు వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలను.
ఆదాము మొదలుకొని
ఆదాము రాబోవానికి గుర్తయ్యుండెను. అయితే అపరాధము కలిగినట్లు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనిషిని ద్వారా కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించును. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపచేత ఆయన చేసిన దానము ఏం చేసిన దానం ఏం చేశాడు మనకి? దానం ఏమిచ్చాడు ఆయన మనకి? తన ప్రాణాన్ని ఆయన అర్పించాడు, తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఇప్పుడు ఎవరైతే అంటే ఆదాముని ఉదాహరణకి ఆదాము గురించి మనం తెలియజేసాం, కానీ ఈ లోకంలో జీవించిన మనం అందరం కూడా మన మన స్థితికి తగినట్లుగా మన మన యొక్క ఉన్నత మనం ఉన్న పరిస్థితులను తగినట్లుగా పాపం చేస్తూనే ఉన్నాము. ఈ పాపం చేసిన వ్యక్తులు దేవునికి దూరం అయిపోతున్నారు. కాబట్టి ఈ దూరం అయిపోయిన వ్యక్తిని దేవుడు మరలా ఆయనతో పాటు చేర్చుకున్న ఆలోచన కలిగి క్రీస్తు ప్రభువారిని పంపించాడు. ఇప్పుడు ఎవరైతే పాపం చేసిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు దానం వల్ల అనుగ్రహించిన, కృపచేత అనుగ్రహించిన ఆ యొక్క దానాన్ని మనము పొందుకోవాలి. అంటే యేసుక్రీస్తు నందు మనం అందరం కూడా దేవుని కుమారులుగా చేయబడాలి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని పోలి మనము నడుచుకోవాలి. ఆయన చూపిన మార్గంలో మనము నడవాలి. ఆయన ఎలాగైతే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడో అలాగే మనమందరం కూడా దేవుని యొక్క మాటలకు లోబడి దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకునేట్లుగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు కూడా వచ్చి లోపలికి వచ్చి, నేను మీరు ఎలా జీవించాలో, మీరు ఎలాగ నడవాలో నేను మీకు చూపిస్తాను. మీరు నేను చూపించిన మార్గంలో కనుక మీరు నా వెనకాల నడుచుకుంటూ వస్తే మీకు పరలోకము, నిత్య జీవం అనేది స్వాస్థ్యము కంపల్సరిగా దేవుడు మీకు అనుగ్రహిస్తారన్నాడు. యోహాను సువార్త 14 అధ్యాయం 6 వచనం మనం చదువుతున్నాం. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అంటే యేసుక్రీస్తు ప్రభు ఏ మార్గములో అయితే మనకు చూపించాడో, ఏమైతే మనకు అనుగ్రహించాడో, నా వెనకాల నేను ఎలాగైతే ప్రభు వారు చెప్పాడో అలాగ మనం నడుచుకుంటూ ఆయనతో పాటు మనము వెళ్ళాలి. నడిచే మార్గంలో కుడికి కానీ ఎడమకు కానీ మనము చూడకూడదు. అంటే లోకం వైపు మనం చూసామనుకోండి, తొట్రిల్లి పడిపోయే అవకాశం మనకి ఉంది. అందుకని మనము కూడా క్రీస్తు ప్రభు ఎలాగైతే నడుచుకున్నాడో, ఎలాగైతే ఆయన ప్రతిదీ కూడా దేవుని యొక్క చిత్తానుసారంగా నెరవేర్చాడో మనము కూడా అలాగే చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని హెబ్రీ గ్రంథకర్త కూడా మనకి తెలియపరుస్తాడు. హెబ్రీ రాసిన పత్రిక మనం చదువుకున్నట్లయితే 5వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే, హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం కనుక మనం చదువుకుంటే అక్కడ కూడా హెబ్రీ గ్రంథకర్త ప్రభువారి గురించి తెలియపరుస్తూ 7వ వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారి ఉన్న దినములో మహారోదనముతోనూ శ్రమలతో ఆయన ఎలాగైతే రక్తం కారి చిందించాడో, దేవునికి మొరపెట్టుకున్నాడో, ఆ మొరపెట్టుకోవడం ద్వారా తన ప్రాణం పెట్టడం ద్వారా దేవుడు ఆయనను అంగీకరించాడు. అంటే క్రీస్తు ప్రభువారు దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకున్నాడు కాబట్టి ఆయన మనవిని దేవుడు అంగీకరించాడు. కానీ అంగీకరించాడు అంతేనా? అంగీకరించడమే కాకుండా ఆయన యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఏమవ్వాలన్నాడు? దేవుని కుమారులు అయినట్లుగా క్రీస్తు ప్రభు వారికి దేవుడు యొక్క వాగ్దానం ఆయన ఆ యొక్క ఘనతను ఆయనకి ఇచ్చాడు. ఈ రోజున ఎవరైతే భూమి మీద మనం జీవిస్తున్నామో మనమందరం కూడా యేసుక్రీస్తు వారి ద్వారా తప్ప దేవుని దగ్గరికి మనము చేరలేము.
నాకు యేసుక్రీస్తు ప్రభు వద్దు, యెహోవా దేవుడే కావాలి, ఆయన నామం మేము ప్రార్థన చేస్తాం, మేము ఆయన అనుసరించి మేము నడుచుకుంటామంటే ఒప్పుకుంటాడా దేవుడు? ఒప్పుకోడు. మాకు యెహోవా దేవుడు వద్దు, యేసుక్రీస్తు ప్రభువారు చాలు, యేసుక్రీస్తు ప్రభు నడిచిన మార్గం మేము నడుచుకుంటే ఒప్పుకుంటాడా? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది ఏంటి? నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను వచ్చాను, నా అంత నేను ఏది కూడా చేయట్లేదు, నేను చేసే ప్రతిదీ కూడా నా తండ్రి చెప్పాడు, నేను చేస్తున్నాను. నాకు దేవుడు ఆజ్ఞాపించాడు నువ్వు వెళ్ళి ఇలా చెయ్యని, నేను దాన్ని జరిగిస్తున్నాను, దాన్ని నేను నెరవేరుస్తున్నాను అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు. కాబట్టి మనము కూడా యేసుక్రీస్తు ప్రభు చూపిన మార్గంలో ఉంటూ మనం చేసిన తప్పులు ఏమైతే ఉన్నాయో, పాపాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవునికి కుమారులుగా చేపట్టుగా మనం కూడా ప్రయాస అనేది పడాలి. ఈ ప్రయాస పడే సందర్భంలో ఎన్ని శ్రమలైనను, ఎన్ని ఇబ్బందులైనను, ఎన్ని ఒడుగుదుడుకులైనను మనం ఏం చేయాలంటే వాటన్నిటిని కూడా ఎదిరించే వారిగా ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నదనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారి గురించి పౌలు గారు రోమపత్రికలో మనం చదువుకున్నట్లుగా ఆయన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కనుక మనం చదువుకున్నట్లయితే ఇక్కడ కూడా పౌలు గారు కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కూడా చెబుతూ ఆయన ఏమన్నాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 45వ వచనం కాడి నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే, ఆదాము మొదటి 45వ వచనం అండి.
ఇందు విషయమై
ఆదాము మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవం చేయు ఆత్మయే. ఆత్మ సంబంధం మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనది మొదట కలిగినది, తర్వాత ఆత్మ సంబంధమైనది.
ప్రకృతి సంబంధమైనదే.
మొదట మనుషుడు భూ సంబంధి మట్టి నుండి పుట్టినవాడు, రెండోవాడు
పరలోకం నుండి వచ్చినవాడు.
అనే విషయాన్ని అక్కడ ఆయన తెలియపరచుకుంటూ వస్తూ క్రీస్తు ప్రభువారి గురించి మనకు అక్కడ తెలియజేస్తుంది. అంటే మొదటి నుండి దేవుడు ఏం చేశాడు? మొదట నేల మట్టితో నిర్మించాడు. అంటే ఈ దేహాన్ని నిర్మించిన తర్వాత ఆత్మ సంబంధమైన ఆయన ఇచ్చాడు. ఏంటిది ఆత్మ సంబంధమైనది? ఆయన యొక్క ఊపిరి, ఆయన యొక్క ప్రాణాన్ని మనకి ఇచ్చాడు. ఆ నేల మట్టితో ఉన్నంత వరకు ఆ బొమ్మకి విలువ ఉందా? మట్టి బొమ్మ చేసుకుంటే దానికి విలువ ఉందా? ఏ విలువ లేదు. ఎప్పుడైతే దేవుడు నువ్వు జీవించు ఆత్మ అని చెప్పేసి ఆయన ఊపిరిని మనలో ఊదాడో అప్పుడు మనము ప్రాణులుగా బ్రతికను. అంటే ఈ రోజున నీవు నేను బ్రతికున్నామంటే, చలిస్తున్నామంటే, చురుకుగా ఉండి తిరుగుతున్నామంటే ఇది ఎవరిదంట? దేవుని యొక్క దానం, దేవుని యొక్క ఊపిరి. మనలో ఉంది ఎవరిదంటే దేవుని యొక్క ఊపిరి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం బ్రతికినా చనిపోయినా దేవుని కొరకుండే క్రీస్తు ప్రభువారు పిలుపు పత్రికలో చెబుతాడు, నేను బ్రతికినా చనిపోయినా కానీ క్రీస్తు కొరకే అనే విషయాన్ని పౌలు గారు పిలుపు పత్రికలో మనకు తెలియపరిచినట్లుగా మనము చేసే ప్రతి పనిలోనూ, మనం బ్రతికే ప్రతి బాటలో కూడా ఎవరుండాలంటే క్రీస్తు ప్రభువారు మనకు మాదిరిగా ఉండాలి. అందుకని దేవుని యొక్క సృష్టిలో శ్రేష్టమైన వ్యక్తిగా మానవులమైన మనమున్నప్పుడు దానికి తగినట్లుగా మనము నడుచుకోవాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకనే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి గురించి కూడా అనేక సందర్భాల్లో మన సహోదరులు చాలా సందర్భాల్లో కూడా తెలియపరిచారు. ఒకసారి కృపారావు వచ్చినప్పుడు కూడా మనకి ఇక్కడ ఒక విషయం చెప్పాడు. మనము తీసుకునే శ్వాసలో కూడా యేసు ప్రభు వారిని తలుస్తామనే విషయాన్ని కూడా ఆయన తెలియపరిచాడు. శ్వాస పైకి పిలుస్తుంటే ఏ, కిందకు వస్తే సు అనే పదాన్ని మనం ఉన్నాం. అలా వస్తుందంటే మన శ్వాసలో కూడా ఎవరున్నారంటే క్రీస్తు ప్రభు వారిని మనం తెలియకుండానే ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని స్తుతించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆయన చూపించిన మార్గంలో మనము శ్రేష్టమైన వ్యక్తులుగా నడవాలి. ఎందుకంటే దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనల్ని నిర్మించాడు. ఎలా నిర్మించాడంటే సమస్త సృష్టిని కూడా మన పాదాల క్రింద ఉంచాడు. అది విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త మనకి తెలియపరుస్తాడు. హెబ్రీ పత్రిక మనం చదువుకున్నట్లయితే హెబ్రీ గ్రంథకర్త కూడా మనకి ఏం తెలియపరుస్తున్నాడంటే 2వ అధ్యాయం మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం కాడ నుంచి మనం చదువుకుంటే, మనం మాట్లాడుచున్న ఆ రాబో లోకమును ఆయన దూతలకు లోపరచబడలేదు. అయితే ఒకడు ఒక చోట ఇలాగ దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు, నీవు దేవదూతల కంటే వాని కొంచెం తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావంతో వానికి కిరీటం ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి, వాని పాదముల కింద సమస్తమును ఉంచితివి. ఎవరి పాదాల కింద ఉన్నాయి? మన కింద, మన ఎవరి కింద ఉంచాడంట? సమస్తము కూడా మన పాదాల కింద దేవుడు ఉంచాడు. కానీ మనం సమస్తాన్ని కూడా మన నెత్తి మీద పట్టుకొని ఊరేగుతూ ఉంటాం. అది దేవుడు చాలా చింతించేటువంటి విషయం. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. దేవుని సృష్టిలో శ్రేష్టమైనది మానవులమైన మనమే. మరి మానవులమైన మనకు దేవుడు అంత గొప్ప ఘనతలు ఇచ్చినప్పుడు దా ఘనతను మనం ఎలా కాపాడుకోవాలనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన కలిగి ఉండాలి. ఆ ఘనత అంటే ఈ దేహాన్ని మనం కాపాడుకుంటూ మనలో ఉన్న ఆత్మను దేవుని సన్నిధికి చేరేటట్లుగా మనం జీవితాన్ని మనము జీవించాలి. ఎవరి ద్వారా వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు మనకి ఆ మార్గాన్ని ఏర్పాటు చేశారు. మన పాపాల నిమిత్తము ఆయన మరణించాడు. ఆయన యొక్క రక్తంలో మన పాపాలని కడిగి వేసుకున్నట్లయితే దేవుడు నిత్య జీవాన్ని, పరలోకాన్ని మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఆయన ఉన్నాడు. ఆయన చూపిన మార్గంలో కనుక మనం నడుచుకుంటూ దేవుని చిత్తానుసారంగా కనుక మనం నడుచుకున్నట్లయితే దేవుడు ఇస్తాననేది ఏది కూడా ఇవ్వకుండా మనకి మానడు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలనే విషయాన్ని ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, నాకు నేను ఈ విషయం తెలియపరుచుకుంటూ ఈ మాటలందరితో ముగిస్తాను. నాకు అవకాశం ఇచ్చిన సహోదరులకి, ఓపికతోని మీ అందరికీ కూడా ప్రభునామంలో వందనాలు. అందరికీ కూడా వందనాలు.